Bigg Boss season 9లో వీకెండ్ కావడంతో స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు చాలా సీరియస్ గా ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే హౌస్ మేట్స్ ని పలకరించి ఆ తర్వాత మాస్క్ మ్యాన్ హరీష్ కి చాలా గట్టి కోటింగ్ ఇచ్చారనే చెప్పాలి. ముందుగా హరీష్, మొన్న నామినేషన్స్ లో నువ్వు ఒక మాట అన్నావు, దమ్ముంటే బిగ్ బాస్ కి నన్ను బయటకు పంపించేమని. నేను చెప్తున్నాను, నువ్వు నీ లగేజ్ తీసుకొని బయటకు వెళ్ళిపో అంటూ నాగార్జున చాలా సీరియస్ గా మాస్క్ మ్యాన్ హరీష్ కి గట్టిగా ఇచ్చుకున్నారనే చెప్పాలి. దీంతో మాస్క్ మ్యాన్ హరీష్ ఏం మాట్లాడాలో తెలియక సారీ సార్ తప్పైపోయింది అంటూ క్షమించమని అడుగుతుంటే, అదే కదా చెప్తున్నాను, బిగ్ బాస్ కి రాకముందు బయట నిరాహార దీక్ష చేస్తారు, కానీ నువ్వు బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన తర్వాత నేను తిండి తిప్పలు మానేసి నాకు ఇక్కడ అస్సలు ఉండబుద్ధి అయ్యట్లేదు, నేను బయటకు వెళ్ళిపోతాను అని నువ్వు అన్నప్పుడు ఉంచడానికి మాకెందుకు, నేనే చెప్తున్నాను కాబట్టి నువ్వు నీ లగేజ్ తీసుకొని బయటకు వెళ్ళిపోవచ్చు, ఓపెన్ the gates అంటూ హోస్ట్ నాగార్జున గారు నిజంగా సీరియస్ అయ్యి హరిత హరీష్ కి చుక్కలు చూపించారనే చెప్పాలి. దీంతో హరీష్ కలగ చేసుకొని, సార్ తప్పైపోయింది అంటున్నాను కదా సార్, నెక్స్ట్ టైం ఇలా రిపీట్ అవదు అంటే, అదే మనిషి అన్నాక ఒకేసారి చెప్తాను, ఇంకొకసారి నేను అసలు చెప్పను, ఒకవేళ నీకు ఇబ్బందిగా ఉంది ఇక్కడ ఉండబుద్ధి వెయ్యట్లేదంటూ నిజంగానే వెళ్ళిపోవచ్చు, అంతేగాని నువ్వు ఇంతలా చేయాల్సిన అవసరం లేదు, తనూజ వచ్చి నీకు ఫుడ్ పెడితేనే గాని నువ్వు ఫుడ్ తినలేదు, ఇప్పుడు నీ పంతం మీద నువ్వు ఉండాల్సిన అవసరం ఏముంది, అదే చెప్తున్నానుగా, ఇంకొకసారి ఇట్లా రిపీట్ అయితే ఊరుకోను. ఇంకొక విషయం ఏంటంటే నీ అలవాట్లు ఇప్పుడిప్పుడే మార్చుకుంటున్నావు కాబట్టి అది బాగానే ఉంది, హౌస్లో ఉన్న అందరితోని బాగానే మాట్లాడుతున్నావు, ఇలాగే కంటిన్యూ చేయి తప్ప, అంతేగాని బిగ్ బాస్తో దమ్ముంటే ఇలాంటి మాటలు మాట్లాడుకో, ఇది మళ్ళీ రిపీట్ అవుతే బాగుండదంటూ గట్టిగా ఇచ్చుకున్నారు మరోసారి మాస్క్ మ్యాన్ హరీష్. మరి మొత్తానికి హోస్ట్ నాగార్జున గారు మాట్లాడిన మాటలు హరీష్ మీద కరెక్టా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని latest Bigg Boss live updates కోసం చూస్తూనే ఉండండి మన.